Don Media కు స్వాగతం. కంచు గంటలకు ప్రసిద్ధి మన అజ్జరం. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం అజ్జరం గ్రామంలో తయారవుతున్న కంచు గంటలకు ప్రపంచ స్థాయిలో గుర్తింపు వచ్చింది. పూజా మందిరాలలో పూజ సమయాలలో చేసే గంటా నాదం కోసం చిన్న చిన్న కంచు గంటల నుండి సుమారు టన్నున్నర బరువు కంచుతో సుమారు యాభై లక్షల విలువ చేసే అత్యంత ఖరీదైన గంటల వరకు కంచు గంటలను తయారు చేసే సామర్థ్యం ఉన్న కర్మాగారం అక్కడ ఉంది. స్వామీజీల ఆశ్రమాలు వద్ద పెద్ద పెద్ద దేవాలయాలకు కావలసిన కంచు గంటలను ఆర్డర్ పై తయారు చేసి సరైన సమయానికి అందజేయడం జరుగుతుందని నిర్వాకులు కోటిలింగం, ఆయన కుమారుడు పార్వతీశం తెలిపారు. కర్ణాటక రాష్ట్రంలోని ప్రఖ్యాత గాంచిన శ్రీ హోసా మరిగుడి దేవాలయానికి అత్యంత బరువైన, విలువైన కంచు గంటను తమ పరిశ్రమలో తయారు చేయించి పంపడం జరిగిందన్నారు. ఇతర దేశస్థులు కూడా ఇక్కడ నుండి తాము తయారు చేయించిన ఇత్తడి, వెండి వస్తువులను, దేవతామూర్తుల విగ్రహాలను తీసుకు వెళ్తుంటారని తెలిపారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.